హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఇలాంటి చాలా వీడియోలు వస్తాయండి లండన్ నుంచి అన్నమాట. ఇది వచ్చేసి వాళ్ళు మళ్ళీ మేడం వాళ్ళ చెల్లెళ్ళు వస్తున్నారు. ఇది వచ్చేసి మే నెలలో వీడియో చూడండి. ఇది మేడం వాళ్ళ చెల్లెలకి రెడీ చేసిన ఫ్లాట్ అన్నమాట. ఇది ఒక హోమ్ టూర్ అన్నమాట. ఇది కూడా ఇవన్నీ రెడీ చేశాను అన్నమాట. నెల నెలకి ఎవరో ఒకరు వస్తానే ఉంటున్నారు ఈ ఇంట్లోకి, మేడం వాళ్ళ చుట్టాలన్నమాట. మేమున్న ఫ్లాట్కి 17 ఫ్లోర్లు అన్నమాట. ఇది వచ్చేసి 12వ ఫ్లోరు. ఇది బాల్కనీ అని బాల్కనీ. ఇది వచ్చేసి సోఫా, లైట్ బాగుందండి. కానీ నాకే బాగోలేదు. ఇవండి అన్నీ మార్కెట్కి వెళ్ళి తీసుకొచ్చి ఇవన్నీ పెట్టి రెడీ చేసి వెళ్ళాను ఇందాక. మళ్ళీ వచ్చాను ఇప్పుడు. ఇదిగోండి, ఇది పని మనుషుల బాధలు ఇవన్నమాట ఇక్కడ. ఇవన్నీ తీసుకొచ్చి అన్నీ సదిరాను. ఇదిగోండి అక్కడ పెట్టాను కొన్ని కొన్ని అక్కడ పెట్టాను. మళ్ళీ అలా అందరికీ వంట చేయాలి ఇప్పుడు. ఇదండి లండన్కి వచ్చి నేను చేసిన ఉద్యోగం. బాగుంది కదా. క్లీన్ చేసి రెడీ చేసినప్పటికీ ఇక్కడ లండన్ టైం వచ్చేసి 2 అవుతుందండి, మధ్యాహ్నం 2. ఇది వచ్చేసి రూము, మీకు క్లియర్గా కనిపించట్లేదు. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అన్నమాట. ఒకటే రూము, బాగుంది కదా. ఇది వచ్చేసి బాల్కనీ చూసారా, భలే ఉంది బయట. ఇది వచ్చేసి బయట అన్నమాట. ఇది కింద. ఇది వచ్చేసి నేను చాలా వీడియోలో పెట్టాను కదా పార్క్, అది ఆ పార్క్ అన్నమాట. ఇది వచ్చేసి రూమ్ అన్నమాట. ఇంతటితోటి వీడియో అయిపోద్ది. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది వచ్చేసి బట్టలు పెట్టుకునే క్యాబినెట్ అన్నమాట. ఓకే అండి, చూసారా మన ఇంట్లో కాడ అయితే ఇంత స్పెషాలిటీ అయితే ఏమి ఉండదు. వచ్చారా పోయారా అన్నట్టు ఉంటారు.
ఓకే అండి, మరి బాయ్ బాయ్, టేక్ కేర్. ఇవన్నీ చూపించట్లేదులే, నేనున్న హోమ్ టూర్ చేశాను, అందులో సేమ్ అలాగే ఇందులో అలాగే. చూసారా ఎంత బాగున్నాయో ఇవన్నీ. సదిరినప్పటికీ తలప్రాణం తోక్కొచ్చిందనమాట. ఇది వచ్చేసి హెయిర్ ఫ్రైయరు. ఇవి సబ్బులు అవి పెట్టాను అనమాట. ఇవన్నీ క్లీన్ చేసి బట్టలు బయట వేయొద్దని చెప్పారు, ఇందులో వేయమంటే ఇందులో పెట్టాను అన్నమాట. చూడండి లండన్ పరిస్థితి అన్నమాట. ఓకేనండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Okay, bye bye. నేను కూడా ఒకసారి కనిపించేస్తాను మీకు. ఇది ఎలా ఉన్నారు, బాగున్నారు అందరూ? ఇప్పుడు మా మేడం బెంగెట్టేసుకుంటారు, ఎక్కడికి వెళ్ళిపోయినా ఎక్కడికి వెళ్ళిపోయానని. మా మేడం చూడండి, ఇందులో ఉన్న సామాన్లన్నీ పెట్టుకొచ్చాయని చెప్పి తీసేసుకున్నాక డబ్బాలు పెట్టుకొచ్చి అక్కడ పెట్టేయమంటుంది. <laughs> ఇదన్నమాట. ఓకే అండి, నచ్చుతుందని అనుకుంటున్నాను. Okay, bye bye. వెళ్ళిపోతున్నాను నేనైతే, మళ్ళీ లేట్ అయితే మళ్ళీ నన్ను వేసుకుంటారు. బాయ్.